గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరికి కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఎందుకు ఏమో కానీ ఈ మండలము మీటింగ్ చాలా లేట్ అయింది. పోస్ట్పోన్ మూడు సార్లు పోస్ట్పోన్ చేసుకొని మండలం మీటింగ్ పెట్టు అన్ని ఇంచుమించు అయిపోయినాయి. ఇది ఒకటే లేట్ కావడం జరిగింది. అయినా మూడు సార్లు వచ్చిపోయినాం, కంటికి వేరే ప్రోగ్రాంలలో రావడం జరిగింది. కాకపోతే ఇప్పుడు వెనుకబడ్డది అంటే వెనుకబడుతుంది, అన్ని అందరూ అదే చెప్తారు, కంటి మారుమూల ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం. ఇప్పుడు ఐసిడిఎస్ మేడం వాళ్ళు అది కూడా వెనుకబడ్డది. వెనుక వెనుకబడితే మనం దాన్ని మంచిగా చేసుకోవాలి, దాని మీద మన బాధ్యత ఉంటుంది. కాకపోతే అప్పుడు ఏమైందంటే వెనుకబడ్డదంటే రిమోట్ ఉండే, రోడ్డు సౌకర్యం లేకుండే, మనకి ఏం లేకుండే. ఈ రోజు నారాయణఖేడ్కి వెళ్ళి పదిహేను నిమిషాలు వస్తున్నాం కంటి. మరి ఇంకా వెనుకబడ్డదంటే ఎట్లా? మనం అధికారులను మనం తీసుకొని పోవాలి, మనము ప్రజాప్రతినిధులు మన బాధ్యతతోనే మన ధర్మం నెరవేరిస్తే అన్ని సెటిల్ అయితే అవుతుంది. ఇప్పుడు డాక్టర్లు రాలేదని ఒకరు చెప్పారు, కానీ ఒక్కసారి పోయి హాస్పిటల్ మీరు పోయి ఎందుకు వస్తలేరు అని మీరు పై అధికారుల దృష్టికి తీసుకొచ్చిండ్రా? అయిపోయి డాక్టర్ రాలేదని ఇప్పుడు చెప్పబడుతుంది. ఇది ఈడ మీటింగ్లు మీటింగ్ మూడు నెలలకు ఒకసారి అవుతుంది. ఇప్పుడు అయిపోయి మూడు నెలలకు వచ్చినాము, ఈ మీటింగ్ చేసుకున్నాము, మర్చిపోయినాము, మళ్ళీ మూడు నెలల నాడు మళ్ళీ వచ్చి అడుగుతున్నాం అంటే అది లాభం లేదు. ఎక్కడ చేసిన పొంగడు అక్కడనే ఉంటుంది. ఇప్పుడు వచ్చిన మన సమస్యలు ఏమున్నాయో అధికారుల దృష్టికి తీసుకొని పోయింది. నెక్స్ట్ ఇమీడియట్ గా వారం రోజుల లోపల మళ్ళీ ఏమైంది సార్, మేము మొన్న మీటింగ్ లో మాట్లాడినాం కదా, మీటింగ్ లో మేము చెప్తే మీరు దృష్టి పెట్టిందా లేదా, ఎంత మటుకు ప్రాబ్లం సాల్వ్ అయింది? పాపం వాళ్ళు చెప్తున్నారు, ఇది ఫస్ట్ పల్లె ప్రగతిలో స్తంభాల బాధ్యత ఇప్పటి వరకు వైర్ లేదని చెప్తున్నారు. అంటే అంత ఏ ప్రభుత్వమైనా కానీ, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి కాంగ్రెస్ ఉండని, ప్రభుత్వం తప్పు ఉండదు, అంత అంత డిలే ఏ ప్రభుత్వం కూడా చేయదు. ఇక్కడ లోకల్ స్థానికంగా ఎవరైతే ఉంటారో అయితే ఎలక్ట్రిసిటీ కాంట్రాక్టర్ అని ఉండొచ్చు, ఎలక్ట్రిసిటీ ఏఈలు అని ఉండొచ్చు, వాళ్ళ బాధ్యత రాహిత్యం ఇంత మటుకు దారితీస్తుంది. కాకపోతే మీకు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు చేయకు కాంగ్రెస్ వాళ్ళు చేయకూడదు, టీఆర్ఎస్ వాళ్ళు చేయకూడదు అనే సమస్య కాదు. ఒక బాధ్యతాయుతమైన పదవి మీద ఉన్నప్పుడు అందరూ ప్రజలు అంతే, ఏ పార్టీకి సంబంధించిన అయినా సరే ప్రతి ఒక్క సమస్య అందరూ అంతే. అందరూ ఓట్లేస్తే గెలిచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అందరూ ఎంపీటీసీ సర్పంచ్లు, వాళ్ళకు కూడా నాకు ఎంత బాధ్యత ఉన్నదో వాళ్ళకి అంత బాధ్యత ఉంటుంది. కాకపోతే మీరు పోయి ఓ మీరు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు పని చేయకూడదని చెప్తే శుద్ధ తప్పది. అధికారులు కూడా దృష్టిలో పెట్టుకోవాలి, ఎవరు అనుకుని ప్రాబ్లం సాల్వ్ చేయాలి. ప్రజల సమస్య ఏమున్నదో మీకు ప్రజాప్రతినిధులు మీ దృష్టికి తీసుకొని వస్తారు. ఎవరు అని చెప్ప, నేనైతే చెప్పా, ఇంతకుముందు ఎమ్మెల్యేలు చెప్పినేమో, నేనైతే ఆ పని చేయకు, వాళ్ళ పని చేయకు, వీళ్ళ పని చేయకు అని మాత్రం నేను చెప్పే ప్రసక్తి లేదు. ఎవరికి అవసరం ఉన్నదో వాళ్ళ పని తప్పకుండా మీరు చేయాలి.
చెప్తున్నాను, ఏ పార్టీకి సంబంధించిన అయినా సరే ముఖ్యంగా ఫస్ట్ ప్రయారిటీ బేసిస్ మీద ఇది అత్యవసరం ఉన్నది, ఇది ముందు చేయాలి. నెక్స్ట్ దాని తర్వాత వేరే పనులు చేయాలి. ఇప్పుడు ఇన్ని విధాలు చూసినాం మనం. వెనుకబడ్డ ప్రాంతం అంటే ఇప్పుడు బ్యాంక్ లింకేజ్లో కూడా ఐకేపీలు చెప్పిండ్రు, నేను గతంలో వచ్చినప్పుడు కూడా చెప్తున్నా. మీరు ఏం చేస్తారు, ఐకేపీలో డిఫాల్టర్స్ ఉంటే, సంఘాలలో డిఫాల్ట్ ఉంటే మీరు వాళ్ళకు రెగ్యులర్ చేయండి, పైసలు కట్టిండి. బ్యాంక్ వాళ్ళు ఒక వెళ్ళకపోతే నేను బ్యాంకర్స్తో మాట్లాడతా, లేదంటే జిల్లా అధికారులతో మాట్లాడి బ్యాంకులో మీరు లోన్ ఇచ్చినట్లు. ఇప్పుడు మనకి ఎంత చాలా సగం సగం రాలేదు, మనకు సిక్స్టీ పర్సెంట్ వచ్చింది, ఇంకా ఫార్టీ పర్సెంట్ లోన్ రాలేదు. అంటే మనకు నష్టమే కదా. ఉపాధి హామీ కూడా, ఉపాధి హామీలో కూడా ఇప్పుడు మూడు వేల జాబ్ కార్డ్స్ ఇన్యాక్టివ్ ఉన్నాయనంటే వాళ్ళకి పైసలు దొరుకుతలేవు. ఉన్న పైసలే ఉపాధి హామీలు ఉన్నాయి, వేరే దాంట్లో అన్ని ఫండ్స్ లేవు ఫండ్స్ లేవు అని చెప్పేసి దేంట్లో కూడా పనులు అయితే లేవు. ఉపాధి హామీలో మనం ఎక్కువ జాబ్ కార్డ్స్ అన్ని యాక్టివ్ ఉండి ఎక్కువ పని చేసుకుంటే మనకి మెటీరియల్ కాంపోనెంట్ కింద మనకు ఎక్కువ అమౌంట్ వస్తుంది. ఎక్కువ అమౌంట్ వస్తే మనము అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ, సీసీ రోడ్లు కానీ ఏమైనా చేసుకునే ఆస్కారం ఉంటుంది. మనం కూడా ప్రోత్సహించాలి, మనం కూడా ప్రజాప్రతినిధులు మనం కూడా ప్రోత్సహించి ఎక్కడ ప్రాబ్లం ఉన్నది, పేమెంట్ ఎందుకు వస్తలేదని జిల్లా పీడీ దృష్టికి తీసుకొని పోతే ఇక అమౌంటే లేకపోతే మనం ఏం చేయలేము, అది వేరే విషయం. కానీ మనం కూడా ఊరికే ఆఫీసర్లకు ఎంబడిపడి తగ్గితే ఏం చేస్తారు వాళ్ళు, అని ఏమో వీళ్ళది ఏం నెత్తి నొప్పున్నది వీళ్ళదని వాళ్ళు కూడా జల్దీ పని చేసి జల్దీ అమౌంట్ పడేటట్లు చూస్తారు. ఇక ఎటు కూడా అడగకపోతే కంగ్టి మండలి ప్రజలు చాలా మంచోళ్ళప్ప, పైసలు లేకుండా కూడా ఏం కాదు వాళ్ళకి అని చెప్పేసి ఏడాది నిద్రపోతారు వాళ్ళు. అందు గురించే ఎంబడి పడాలి, ఎంబడి పడితేనే అధికారులు కూడా మనకి పనిచేస్తారు. కాబట్టి మీకు ప్రజలు అందరికీ చెప్పేది ఇక టర్మ్ అయిపోయింది, టర్మ్ అయిపోతే కూడా బాధ్యత అయిపోయింది అనుకున్నాను. ఓ సర్పంచ్ చెప్పబట్టి నాకు ఆడ ఏమో ఏ మాది అయిపోయింది, ఇక ఆరు నెలలు ఉన్నది మాది అయిపోయింది. కానీ నీళ్ళు తాపమంటే బోర్ ఖరాబ్ అయింది మంచిగా చెప్పామంటే మాది అయిపోయింది, ఇక ఆరు నెలలు ఉన్నది మాది అయిపోయింది, పీరియడ్ అయిపోయింది. ఆరు నెలలు ఉంచుకొని పీరియడ్ అయిపోయింది అంటారు వాళ్ళు. నా పీరియడ్ అయిపోయినా కూడా కొత్త ఎలక్షన్లో సర్పంచ్ వచ్చేదాకా కూడా ప్రతిపక్షంలో ఉంటే కూడా పాత్ర పోషించాలి. ప్రతిపక్షంలో ఉంటే కూడా సమస్యల దృష్టి, సమస్యలను ప్రజా అధికారుల దృష్టికి తీసుకొని పోవాలి. అయితే ఏదైనా పనులు అయితే లేకుంటే మన ఊరు మనం డెవలప్ చేసుకోవాలి. అందరం ఎలక్షన్ల దాకానే పార్టీ ఆడికి అందరం కలిసికట్టుగా మన ఊరు సమస్యలు ఏమున్నాయి, మన ఊరికి ఏం కావాలి, మన ఊరికి ఏం ఫండ్ తెచ్చుకుందాం, మన ఊర్లో ఏం పనులు అయితే డెవలప్ అవుతుంది అని ఆలోచించుకుంటే అందరూ ముంగడికి పోతారు. నెక్స్ట్ మీరు మళ్ళీ ఏదైతే ఉన్నదో మీరు ఈ సెంటర్స్ విజిట్ చేయండి, చాలా మంచిగా పని చేస్తున్నారు ఈ మారుమూల ప్రాంతంలో. ఆమె కూడా ఎవరైతే ఉన్నారో మన మెడికల్ ఆఫీసర్, ఆమె కూడా మంచిగా పనిచేస్తున్నదని ఇప్పుడు చెప్పారు. వేరే ఇతర మీరు ఎవరు ఏ మెడికల్ ఆఫీసరు రావట్లేదో ఒక మూడు నాలుగు సార్లు విజిట్ చేయండి. విజిట్ చేసి వాళ్ళని తీసుకొని పోయి వాళ్ళకి చెప్పుకుంటే కంప్లైంట్ చేయండి. ఆమె కంప్లైంట్ చేయండి ఫస్ట్, తర్వాత వేరే వాళ్ళకు ఐఆర్ పై అధికారులకు కంప్లైంట్ చేయండి. ఒక ఫోన్ కొడితే చాలు డిఎంహెచ్ఓకు, ఆమెనే రెస్పాండ్ అవుతుంది. కాకపోతే నాకు చెప్పుంటే సార్ డిపార్ట్మెంట్ మీద డీడీలు కంటే రైతులేమో నాలుగు నెలలు ఐదు నెలల నుంచి ట్రాన్స్ఫార్మర్ మీద తిరుగుతూ ఉన్నారు.
వాళ్ళకి శాంక్షన్ అయిన పోల్స్, వైరు, ట్రాన్స్ఫార్మరు పైసలు ఎక్కువ ఓడిస్తే మనకి అమ్ముకుంటుంది. అమ్ముకొని వీనికి మళ్ళీ వానికి శాంక్షన్ అయిన దాకా వీనికి ఏమి ఇయ్యరు. మళ్ళా నాలుగు స్తంభాలు ఉంటే రెండే స్తంభాలు ఇచ్చి రెండు స్తంభాలు బయట అమ్ముకుంటున్నారు. ఇవన్నీ నా దృష్టికి వచ్చినాయి. నేను ఇంతకుముందు ఇప్పుడు చెప్పిన కదా, నేను గతంలో జాగ ఇచ్చిన వాళ్ళకి సబ్స్టేషన్ గురించి జాగ పాపం అర్ధ ఎకరం జాగే డొనేట్ చేసింది. ఆ పిల్లగానికి కంప్యూటర్ ఆపరేటర్ చేస్తామన్నారు, ఇదివరకు కంప్యూటర్ ఆపరేటర్ చేయలేదు. మరి కనీసం ఆ ఉద్యోగాన్ని కోసుకోడు ఆయన. ఎప్పుడన్నా రేపు రేపటికి పర్మనెంట్ అవుతుండొచ్చు, కాకుండా ప్రభుత్వాలు ఏదైనా ఒకటి చేస్తే పర్మనెంట్ అయితే ఆయన ఒక జీవితం అయిపోతుంది. అర్ధ ఎకరం జాగ ఇచ్చినాక కూడా ఆయనకు ఉద్యోగం ఇవ్వకపోతే మరి ఇంకెందుకు మన ప్రభుత్వం అని చెప్పేసి. కాబట్టి అటువంటి అవకతవకలు జరగకూడదు. ఫస్ట్ ప్రయారిటీ, ఒక సబ్ స్టేషన్ లో మూడు పోస్టులు ఉంటాయి, మూడు ఆపరేటర్ల పోస్టులు ఉంటాయి. కనీసం ఒకటి ఆయనకి ఇచ్చి ఇంకా రెండు ఎవరికైనా ఇచ్చుకొని మనకు సంబంధం లేదు. అటువంటి వాళ్ళకి ఇప్పుడు ఏదే వడగామలో కూడా చెప్పిండ్రు, ఆయన ప్లేస్ ఇచ్చిండ్రు, ఆయన పెట్టుకోవాలి. ఇంతకుముందు కూడా ఇంకోరు ఎవరో జాగా వాళ్ళకి డిస్టర్బ్ అయిందని చెప్పేసి మన అధ్యక్షులు చెప్పిండ్రు, వాళ్ళకు కూడా పెట్టుకోవాలి. అటువంటి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలి. ఇన్ని పోస్టులు ఉన్నాయి, అటువంటి వాళ్ళకి ఇచ్చినాక ఒక పోస్ట్ వేరే వాళ్ళకి తక్కువ తక్కువ పడుతుంది, అటువంటి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలి. ఎవరు చెప్పారు, చెప్పవలసిన బాధ్యతలు చెప్తే ప్రజాప్రతినిధులు మీ దృష్టికి తీసుకొస్తారేమో. తెలియదు అనుకుందాం, కొంతమంది తెలియదు, అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు ప్రజాప్రతినిధులు కూడా. కానీ అది మీ సమస్య ఉన్నది ఎప్పుడు రోజు రొటీన్ గా మీరు గ్రిడ్ లైన్ చెక్ చేసేటప్పుడు నీళ్లు కరెక్ట్ వస్తున్నాయా లేదా, ఎక్కడ ఉన్నది, ఏ ప్రాబ్లం ఉన్నది అని చెప్పేసి చూసుకుంటే ఇప్పటి వరకు మీరు కరెక్ట్ చేస్తుంటారు. మరి మీ దృష్టికి మొత్తం సభలో డిస్కషన్ అయిన దాకా, మండల మీటింగ్ లో డిస్కషన్ అయిన దాకా మీరు ఉన్నారంటే అది మీ నెగ్లిజెన్సీ అని చెప్పేసి వాళ్ళ డిపార్ట్మెంట్కి చెప్తా ఉన్నారు. కూడా ఏదైనా సమస్య ఉంటే మీ దృష్టికి తీసుకొని రండి వాళ్ళ దృష్టికి. ముఖ్యంగా ఎండాకాలం వస్తున్నది, ఎండాకాలంలో తాగే నీళ్లు ముందే కంగ్టి మండలం అంటే మొత్తం కరువు ప్రాంతం అంటారు. కంగ్టి మండలం తాగే నీళ్లు కూడా దొరకదు. హరీష్ రావు మంత్రివర్యులు వచ్చినప్పుడు అప్పుడు గతంలో చెప్తుంది, ఎప్పటికీ చిమ్నిబాయి ఇదే చెప్తుంది, బోర్గి తాండా మంచం మీద స్నానం చేసి కింద నీళ్లు పట్టుకుంటారు, ఎప్పుడు అంత కర్మ మనకు పట్టలేదు. కానీ మనము చెప్పేదంటే ముందు ముందు చూపుతుంది. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది మార్చి నుండి, ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది ఇంకేమనంటే అప్పటి వరకు నల్లాలు కరెక్ట్ ఉన్నాయా లేదా, ట్యాంకులు కరెక్ట్ ఉన్నాయా లేదా, ఆ పైప్ లైన్ లీకేజ్ ఉన్నదా, నీళ్లు కరెక్ట్ వస్తున్నాయా లేదా, ప్రతిదీ గ్రిడ్ వాళ్ళ దృష్టికి తీసుకొని పోవాలి. తీసుకొని పోయిన తర్వాత కూడా రిపేర్ చేయలేదు వాళ్ళనంటే మా దృష్టికి తీసుకొని రండి, మేము మాట్లాడతాం, మా పై అధికారులతో మాట్లాడి. ముఖ్యంగా తాగే నీళ్ళు అన్ని పశువులకు కానీ మనుషులకు కానీ తాగే నీళ్ళు సమ్మర్లో చాలా ప్రాబ్లం ఉంటుంది నీళ్ళ గురించి అని చెప్పి చెప్తూ, ఇట్లా ఇదే కాకుండా ముప్పై పడకల ఆసుపత్రికి ఆల్రెడీ మేము దామోదర రాజనరసింహ గారు మేము చెప్పేసి మేము దానికి అప్గ్రేడేషన్ గురించి పెట్టాము. మందులు లేవన్నారు, చెప్పండి మేడం, చెప్పండి మందులు ఏమేమి లేవో చెప్పము. మీకు ఎక్కడి నుంచి ఇంటింటి ఎవరికి పెడతారు మీరు?
సంగారెడ్డి చెప్పండి, ఏ మెడిసిన్స్ తక్కువ ఉన్నా, ఏ షార్టేజ్ ఉన్నా నాకు చెప్పండి, నేను రిలీజ్ చేపిస్తాను. నా బాధ్యత అది. మందులు లేవు అనేది ఉండకూడదు. అక్కడ స్టోర్లో ఏమేమి మందులు అవైలబుల్ ఉంటాయో అవన్నీ కూడా గవర్నమెంట్ తరఫున మనకి ఏం సప్లై అవుతున్నాయో అవి ఖచ్చితంగా మీకు తెప్పిస్తాను. లేదు అక్కడ కూడా నేను డాక్టర్లకు చెప్పిన, ఒకవేళ ఇంకా ఎమర్జెన్సీ మెడిసిన్స్ ఏమన్నా మన గవర్నమెంట్ లిస్టులో లేకపోతే కూడా మీరు ఇండియన్ పెట్టండి. మా హెల్త్ మినిస్టర్ మనోడే ఉన్నాడు, మన జిల్లాకు సంబంధించిన వాడు కాబట్టి ఆయనతో కూడా చెప్పి గవర్నమెంట్ తరఫున అన్నిటికీ రాష్ట్రంలో మొత్తం, మనకే కాదు రాష్ట్రంలో మొత్తం అన్ని పిఎస్సీలకు, అన్ని కమ్యూనిటీ సెంటర్లకు అన్ని మందులు లభించే విధంగా మన ముఖ్యమంత్రి గారు అయితే రెడీ ఉన్నారు, అన్ని ఏంటి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. కాకపోతే మనం పని చేయాలి, పని చేయించుకోవాలి, డామినేషన్ చేయకూడదు. అది కూడా చెప్తున్నాను. డాక్టర్ల మీద పోయి డామినేషన్ చేయకూడదు. నేను డాక్టర్ని చెప్పుడు కాదు, ఎవరైనా సరే చెప్పి పని తీసుకోండి. చెప్పుండి పని పని చేయకపోతే పై అధికారుల దృష్టికి తీసుకొని పోండి. ఇంకోటి మంచిగా పని చేయని వాళ్ళకు అందరూ ఒకటే గాడి కడితే కాదు, పని చేసిన వాళ్ళకు గుర్తింపు ఇవ్వండి, పని చేయని వాళ్ళకు వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టండి. పోయి విజిట్ చేయండి హాస్పిటల్, ఎవరు వస్తలేరు రెగ్యులర్గా. ఒక రోజు ఒక డ్యూటీ పెట్టుకోండి, లోకల్ ఉంటారు కదా, రోజు ఎవరు వస్తున్నారు ఎవరు వస్తలేరు, ఎవరు డ్యూటీ ఉన్నారు, డాక్టర్ డ్యూటీ ఎవరిది, పోయి చూడండి. ఒకసారి రోజు చూస్తే తెలిసిపోతుంది ఎవరిది ఉంది రోజు డ్యూటీ తెలిసిపోతుంది మనకు. మేడం మేడం సీట్లో లేదన్నారు కదా, మేడం ఫోన్ చేయండి ఎక్కడ ఉందా అని. ఇక ఫలానా ఊర్లో నేను విజిట్ చేస్తున్నా, ఫలానా పని మీద వచ్చినా అని మేడం చెప్తారు. లేదా చెప్తారు. చెప్తే మీరు డైరెక్ట్ మీ ఊర్లో ఉన్న వాళ్ళకి ఫోన్ చేయండి, మేడం ఉన్నదా లేదా ఆడ, మేడం మీ ఊరికి వచ్చిందా, మేడం మీ ఊర్లో ఉన్నదా ఈరోజు, ఇక్కడ డ్యూటీలో లేదు, మీ ఊర్లో వచ్చిందా డ్యూటీకి, ఒక్కసారి క్లారిఫై చేస్తే తెలిసిపోతుంది మనకు. మనం సామరస్యంగా అందరం కలిసి చేసుకుంటే మన మండలి బాగుపడుతుంది, మన గ్రామాలు బాగుపడతాయి. అని ఏదైనా సమస్యలు ఉంటే చెప్పండి, సమస్యలు ఉంటే మనం పై అధికారుల దృష్టికి తీసుకొని పోతాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.